హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా కలంకారీ శారీ అనమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. దాన్ని మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా వర్క్ ఉందనుకోండి అప్పుడు ఆపేసేయండి, తర్వాత ఓపెనింగ్ వీడియో చేయండి. ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ, తీయలేదు కుదరలేదు ఇలా ఏం చెప్పినా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్ మీరు రావాలి అంటే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. నియర్ బై సత్య షాఫీ అండి. కావలిలో సత్య షాఫీ అంటే తెలియని వాళ్ళు ఉండరు. రైల్వే రోడ్లో సత్య షాఫీ షాప్ కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది కింద, పైన మన షాప్ అనమాట. ఎవరు రావాలి అన్నా రావచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. ఆఫర్ సేల్లో అయితే చాలా కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. వచ్చేసి మీకు నచ్చింది తీసుకెళ్ళండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. అండ్ అలానే ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయాలి అంటే కాల్స్ నెంబర్ విడిగా ఇస్తున్నాను. ఆ నెంబర్కి only on calls, messages, calls same timings. Morning eleven నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు చూస్తాం. ఇంకా సండే ఫెస్టివల్స్ అయితే కాల్స్ కూడా లిఫ్ట్ చేయబడవు, మెసేజెస్ కూడా చూడలేమండి. ఏదైనా సాటర్డే పెండింగ్ మెసేజెస్ ఉంటాయి కదా, అవి మాత్రం సండే కొంచెం వీలైనంత వరకు క్లియర్ చేయడానికి చూసేస్తారు, ఇబ్బంది ఏం లేదు. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను, చాలా బాగుంది. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను, మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, కంటి మోడల్స్ అనమాట. ఒకటి వచ్చేసి నేను ఇప్పుడు చూపించేది ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుందో కదా, అచ్చంగా గోల్డ్కి ఎక్కడా తగ్గదనమాట. గోల్డ్ ఉన్నట్లే ఉంది. ఇక్కడ టూ పీకాక్స్, ఇక్కడ మిడిల్లో ఫ్లవరు, ఇక్కడ చిట్టి చిట్టి బుట్టలు అనమాట. ఇవన్నీ ముత్యాలండి. కానీ ఇవి వచ్చేసి మనకి గోల్డ్లో యూస్ చేస్తారు కదా, సేమ్ అవే అండి. గోల్డ్లో కూడా మనకేం ప్యూర్ ఒరిజినల్ యూస్ చేయరు, సేమ్ గోల్డ్లో ఎలా యూస్ చేస్తారో సేమ్ అలా అనమాట. లాకెట్ ఎంత బాగుంది. అండ్ ఇక్కడ చూడండి డిజైన్ ఎంత బాగుంది, ఎక్సలెంట్ ఉంది కదా ఈ కంటికంతా. దానికి తగ్గట్లుగా మంచిగా ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Back side push back and micro plated hook చూడొచ్చు. ఏంటంటే ఇదంతా కారీగార్స్ మనకు వచ్చేసి గోల్డ్ ఎవరైతే చేస్తున్నారో సేమ్ వాళ్ళే కాబట్టి మంచిగా చేస్తారండి, చాలా మంచిగా చేస్తారు. ఇయర్ రింగ్స్ కూడా మనకి పెద్దగా వచ్చాయి, అంటే చిన్నగా రాకుండా పెద్దగా, ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. అండ్ ఇలా వచ్చేస్తుంది డాలర్ వచ్చేసి, సారీ కంటి వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. నేను నెక్కు పెట్టుకున్న చాలా బాగుంది. ఇది ఒక ప్యాటర్ను. అండ్ సెకండ్ వచ్చేసి ఇంకొకటి, ఇది ఇది ప్రైస్ విడిగా పెడతాను. ఇది నేను పెట్టుకున్నాను కదా సేమ్, అంటే బ్యాక్ సైడ్ లింక్స్ చూడొచ్చు ఎన్ని లింక్స్ ఉన్నాయి అనేది. నేను ఏంటంటే కరెక్ట్గా నెక్కుకి పట్టేసినట్టు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా వస్తుంది మొత్తం సీజెడ్ స్టోను, లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ రూబీ, ఇక్కడ ఎమరాల్ వచ్చేసింది. ఇవన్నీ గుట్ట పూసలు, చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్గా. దీనికి తగ్గట్టుగా క్యూట్ బుజ్జి ఇయర్ రింగ్స్. ఇప్పుడు చిట్టి ఇయర్ రింగ్స్ కావాలంటే ఈ నెక్ సెట్ తీసుకోవచ్చు. పెద్ద ఇయర్ రింగ్స్ అయితే ఫస్ట్ పెట్టాను కదా, అది తీసుకోవచ్చు అనమాట. మీకు ఏది కావాలి అంటే అది తీసుకోండి. రెండు కూడా మైక్రో ప్లేటెడ్.
సో మనకి ప్రాబ్లం ఉండదు. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లున్నాయి, ప్రీమియం క్వాలిటీ. రెండు కూడా లిమిటెడ్ సెట్స్ ఉన్నాయి నా దగ్గర. Each one twenty twelve twelve twenty కాదు, అదొక ట్వెల్వ్ పీస్, ఇది ఒక ట్వెల్వ్ పీస్ ఉందన్నమాట. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇప్పుడు వచ్చేసి నేను శారీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట. ఎప్పుడు అడుగుతారు కదా కలర్స్ తీసుకురారు సింగిల్ కలర్ అని చెప్పి, ఇప్పుడు త్రీ కలర్స్ తెచ్చాను చూడండి. క్లాత్ వచ్చేసి నార్మల్ డోలా మష్రూమ్ అండి. క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. డోలా సిల్క్లోనే మష్రూమ్ సిల్క్ అనమాట. డోలా మష్రూమ్ సిల్క్ అది మిక్స్ వస్తుంది. చాలా బాగుంది క్లాత్, మంచి ఫైన్ క్వాలిటీ. కలంకారీ ప్యాటర్న్ మొత్తం కూడా పెద్ద బార్డర్తో వస్తుంది. ఈ శారీస్ అయితే చాలా వరకు మనకి కోలన్నకు తీసుకెళ్లారు అండ్ కిట్టి పార్టీస్కి ఇలా తీసుకెళ్లారు. చాలా చాలా బాగుండే. నేను వీలైతే సైడ్ యాడ్ చేస్తాను కూడా. ఇక్కడ మాకు కావాలి వాళ్ళే కోలన్న కోసం అని చెప్పి శారీస్ తీసుకెళ్లారు వాళ్ళు. అది ట్రూప్ కోలన్న చేసేటప్పుడు ఉన్న వీడియో కూడా నా దగ్గర ఉంది, అది కూడా నేను వీలైతే సైడ్ యాడ్ చేస్తాను. వాళ్ళు ఎల్లో అండ్ స్కై బ్లూ తీసుకెళ్లారండి. ఇప్పుడు నేను చూపించేది మంచి మిర్చి red colour and bottle green colour. Sari అంతా ఇక్కడ వరకు హెవీగా వచ్చేసిందా డిజైన్, పైన ప్లెయిన్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేసింది మనకి. లాంగ్ ఫ్రాక్స్కి అన్నిటికీ చాలా బాగుంటుంది. లెహెంగాస్కి నేను సైడ్ వీడియో యాడ్ చేస్తాను కదా, ఆ వీడియోలో చూడండి లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్ ఎంత బాగుంది అని చెప్పేది. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్, మంచిగా ఉంది, చాలా బాగుంది. పెద్దవాళ్ళకు కూడా సరిపోతుంది, I mean కొంచెం చబ్బీగా ఉన్నా సరిపోతుందండి. బ్లౌజ్ మొత్తం ఇలా బుటీస్ ఇచ్చేసారు. And border zari weaving border. Border చెప్పలేదు కదా మీకు ఫస్ట్ నుంచి కూడా, జెరీ వీవింగ్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి పాయిల్ ప్రింట్ కానీ లేదా మైకా ప్రింట్ కానీ త్రీ డీ ప్రింట్ కానీ కాదు, వీవింగ్ బార్డరు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, పోతుందేమో అనే టెన్షనే లేదు. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. చాలా రిచ్ లుక్ ఉందండి, క్లాసీగా రిచ్ లుక్ ఉంది, చాలా చాలా రిచ్ లుక్ ఉంది. పళ్ళు ఇలా వచ్చింది. క్లాత్ వచ్చేసి Dhola mushroom silk cloth. Dola silk లోనే మష్రూమ్ సిల్క్ కొంచెం మిక్స్ అనమాట, షైనింగ్ వస్తుంది. మష్రూమ్ మిక్స్ అయిందంటే కొంచెం షైనింగ్ వస్తుంది అనమాట. మనకి మొత్తం ఈ థీమ్లో ఇచ్చారు. పల్లకి థీమ్ చాలా బాగుంది కదా. పళ్ళు అయితే మనకి ఏనుగు అంబారి పల్లకి థీము, ఒక బ్రైడ్ లాగా లుక్ చాలా బాగుంది కదా. అదే చెప్పాను కదా కలంకారీ శారీ అండి. శారీ అయితే మొత్తం థీము సూపర్. సింగిల్ పిన్ పెట్టుకున్నా లేదు ఇప్పుడు నేను పెట్టుకున్నట్టు ప్లేట్స్ పెట్టుకున్నా చాలా రిచ్ లుక్ ఉంది, క్లాసీ ఉందన్నమాట, మంచి లుక్ ఉంది. ఇలా చూడండి శారీ లుక్ ఎంత బాగుంది అనేది, చాలా చాలా క్లాసీ ఉంది కదా. ఈ డిజైన్ అండి మెయిన్ మనకి ఎంత ఎలిగెంట్ అవుతుందో ఈ డిజైన్ అయితే. లెహెంగాస్కు అలా డిజైన్ చేసుకున్నా క్లాసీగా ఉంది. నేను డైరెక్ట్ చూసాను కదా ఎంత బాగుందో లెహెంగాస్ డిజైన్ చేసుకుంటే. అండ్ సేమ్ దీంట్లోనే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా green colour, same bottle green colour sari అండి.
మంచి పర్ఫెక్ట్ బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్లో కూడా మంచి డార్క్ గ్రీన్ ఉంటుంది చూడండి, అది ఇలా వచ్చేస్తుంది. Dark green with maroon red combination వస్తుంది. మంచి డార్క్ గ్రీన్కి మరూన్ రెడ్ కాంబినేషన్ అండి. అక్కడక్కడ ఇక్కడ పింక్, మస్టర్డ్ ఎల్లో అన్ని కలర్స్ మిక్సింగ్లో వచ్చింది. Zari weaving border, rough and tough use చేసుకోవచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఎలా కావాలి అన్నా చేసుకోవచ్చు. సైడ్ వీడియో పెట్టాను కదా, అక్కడ చూడొచ్చు ఎంత బాగుంది డిజైన్ చేసుకుంటే అని. ఇలా వచ్చేసింది పళ్ళు వచ్చేసి మంచి రిచ్ లుక్తో వచ్చేసింది, మంచిగా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేసింది. మనం మా అమౌంట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ పెడుతున్నాం కదా, సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి ఎక్కడ తగ్గదండి. ఇంకా హై అనిపిస్తుంది కానీ తక్కువ అని మాత్రం అనిపించదు, అంత బాగుంది. మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజెస్ తెలుసు కదా మీకు, సో అందుకని ఇంత తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేస్తుంది blouse, blouse piece and zari weaving border. And back side కూడా చూడండి ఒకసారి, ఇలా వస్తుందండి శారీ మొత్తం. Back side sari back side చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడా, ఇది ఫ్రంట్ సైడ్, ఇలా వస్తుంది మనకి. ఎంత రిచ్ లుక్ ఉందో. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ ప్లాన్ చేయాలి అంటే మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలో నెంబర్ వన్ కలెక్షన్ అని చెప్పాలి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ కలెక్షన్ అని చెప్పాలండి. ఎంత బాగుందో చూడొచ్చు డిజైన్, క్లాసీగా చాలా బాగుంది కదా డిజైన్. ఈ డిజైనే సూపర్ హైలైట్ అనమాట. డిజైనే ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్స్. ఇంకొకటి వచ్చేసి yellow and sky blue colour combination ఇలా వచ్చేసింది. ఎల్లో అండ్ స్కై బ్లూ, అన్ని కలర్స్ అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర ఎంత అయితే స్టాక్ ఉందో అది మాత్రమే తీసుకుంటున్నాము, ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. స్టాక్ అయిపోతే స్టాక్ అవుట్ అని చెప్తాము, ఎవరు తిట్టుకోవద్దు. రీసెంట్గా చాలా వరకు స్టాక్ అవుట్ అంటే అదేంటది అసలు మీరు ఊరికే వీడియోస్ పెడుతున్నారు టైం పాస్కి. ఎంత హార్డ్ వర్క్ తెలుసా అండి, రెడీ అయ్యి వీడియో పెట్టడము. టైం పాస్కి వీడియో పెడతామా? లేదండి. మళ్ళీ మీరు మెసేజ్ చేస్తే స్టాక్ లేదని చెప్పాలి. ఎంతమంది వర్కర్స్, ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళకి శాలరీలు ఎంత అవుతున్నాయి టైం పాస్కి వీడియో పెట్టడానికి, స్టాక్ అయిపోతుంది. తట్టు ఏంటంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much for your support. ఎంత ఆర్డర్స్ వచ్చాయంటే నేను మొన్న మండే షార్ట్ వీడియో కూడా తీసాను, ఎన్ని ఆర్డర్స్ అలా చేస్తూనే ఎంత చేసినా పెండింగ్ అయిపోతుంది అని చెప్పి, ఎంత స్టాక్ ఉంది అనేది, అంటే మీన్ ఎన్ని పార్సల్స్ ఉన్నాయి అని చెప్పేది. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అండి, అన్నీ డిస్పాచ్డ్. ఇంకా ఒక ఈ మధ్య రీసెంట్ ఆర్డర్స్ తప్పించి లేట్ ఆర్డర్స్ అయితే ఇంకా లేవు. ఏదైనా కొంత స్టాక్ తగ్గి పొరపాటుగా అట్లా తప్పించి ఇంకేం లేవు, అన్నీ పంపించాము. ఇన్ కేస్ ఎవరిదైనా రాకపోతే శారీ ప్లీజ్ అండి, మా శారీ రాలేదు అని నిన్నటి వీడియోలో కూడా కామెంట్ పెట్టారు. రాలేదు అంటే ఎలా అర్థమవుతుంది? మీ ఆర్డర్ కోడ్ పెట్టేసేయండి. మీరు కరెక్ట్గా జెన్యూన్గా అయితే ఆర్డర్ కోడ్ పెట్టండి. కొంతమంది ఏంటంటే మనం గ్రో అవుతున్నాము అని చెప్పి కావాలని మరి ఫేక్ మెసేజెస్ కూడా పెడుతున్నారు. కానీ అందరని చెప్పను, కొంతమంది పర్టికులర్గా పెడుతున్నారు. మీరు ఒకవేళ రాకపోతే జెన్యూన్ అయితే ఆర్డర్ కోడ్తో సహా పెట్టేసేయండి. ఇమ్మీడియట్గా చెక్ చేసి మీ ఆర్డర్ అని డిస్పాచ్ చేస్తారు. లేదంటే seven nine eight nine double seven double three six four number ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ కోడ్ చెప్పండి. With in five to ten మినిట్స్లో మీకు క్లియర్ చేసేస్తారు ఏ ప్రాబ్లం ఉన్నా సరే. సో పెట్ చెప్పచ్చు కదా, అలా కాకుండా కామెంట్లో జస్ట్ మా శారీ రాలేదు, చాలా రోజులు అయింది, వస్తుందా రాదా అంటే మాకు ఎలా తెలుస్తుంది మీరు ఎవరు అనేది తెలియదు కదా. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ రీసెంట్గా ఏంటంటే ఎక్కువ బాగా వస్తుంది మన బిజినెస్ అని చెప్పి ఫేక్ ఐడీస్ తోటి వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని పెట్టేయడం చాలా ఎక్కువైంది, నేను చూస్తున్నాను. నేను అందుకే డైరెక్ట్గా చెప్తున్నాను, అటు కామెంట్ కూడా డిలీట్ చేయలేదు మేము అసలు. మా వర్కర్స్ చూపించారు, అక్క ఇలా ఎవరిదో సారీ రాలేదంటే కామెంట్ పెట్టారంటే తీయద్దు, అలానే ఉంచండి, ఏ కామెంట్ డిలీట్ చేయం మేము, డిలీట్ అనేది వద్దు అని చెప్తాను. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కాల్ చేసి మాతో మాట్లాడొచ్చు, ఇబ్బందే లేదు. మీరు జెన్యూన్ అయ్యి పర్ఫెక్ట్ అయితే మీరు ఏదైనా రాకపోతే ఒక కాల్ చేసి మాట్లాడండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం ఇలా అండి, అంబారీ థీమ్లో ఇంత బాగుంది, ఏనుగు అంబారీ థీమ్లో చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి చూడొచ్చు ఇక్కడ కానీ అంత చాలా బాగుంది శారీస్. ఆల్ కలర్స్ అండి, three colours, yellow, green, red, మూడు ఒకదానికి మించి ఉన్నాయి. ఒకటి లెహెంగాస్గా, లాంగ్ ఫ్రాక్స్గా మీకు కావాలి అంటే మేము కస్టమైజ్ కూడా చేసిస్తాము. ఇవాళ నేను మార్నింగ్ ఒక ట్వెల్వ్కి ఒక వీడియో కూడా పెట్టాను, నేను కస్టమైజ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ బ్లౌజెస్. అలా మీకు కావాలన్నా నేను కస్టమైజ్ చేస్తాను అనమాట. ఇలా వస్తుంది. సో మీకు ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారంటే మేము చేసిస్తాము, మీకు ఏది కావాలి అన్నా సరే. అండ్ దీనికి బ్లౌజ్ చూపించలేదు కదా, మళ్ళీ బ్లౌజ్ చూపించలేదు అంటారు. నేను సైడ్ వీడియోలో పెట్టిన దాంట్లో కూడా చూడొచ్చు, సేమ్ బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నారు, ఎంత బాగుంది అనేది. ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. వాళ్ళు ఏంటంటే మన దగ్గరకు వచ్చి మరీ తీసుకెళ్లారు డైరెక్ట్గా. రీసెంట్గా చాలా మంది వస్తున్నారండి, thank you so much అండి. షాప్కి అయితే ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది. Thank you thank you so much. ఎక్కడెక్కడి నుంచో తిరుపతి వెళ్తూనో నెల్లూరు వెళ్తూనో దారిలో కదా అని చెప్పి వచ్చేసి తీసుకెళ్తున్నారు. అవుటర్స్ చాలా దూరం నుంచి, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. Thank you thank you so much అండి. ఇలా వచ్చేసి తీసుకెళ్తున్నారు. అండ్ లోకల్స్ అండ్ ఇలాగ గ్రూప్ టీమ్స్గా ఇప్పుడు వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్ కదా, అందులో బ్రహ్మోత్సవాలు కదా. సో చాలా వరకు కోలన్నకైతే ఎన్ని శారీస్ తీసుకెళ్తున్నారు. కొన్ని కొన్ని శారీస్ అయితే నేను అసలు వీడియోస్లో పెట్టలేకపోతున్నాను, ఇక్కడ వచ్చినవి ఇక్కడే అయిపోతున్నాయి. అంటే కోలన్న టీమ్స్ ఇలా వస్తున్నారా, అలా తీసుకెళ్ళిపోతున్నారు టీమ్స్ టీమ్స్గా. అసలు ఇంకా వీడియోస్లోకి రావట్లేదు. దట్టు వీడియోస్లో పెట్టని స్టాక్ నా దగ్గర చాలా ఉంది మన షాప్లో, బోల్డెడ్ అంత జ్యువెలరీ కానీ శారీస్ కానీ చాలా వరకు అడుగుతారు, అన్నీ ఉన్నాయి కదా ఎందుకు వీడియోస్లో పెట్టాను, ఎన్నని పెట్టాలి, పెట్టలేను కదా. సో స్టిచ్చింగ్ అయితే చూడండి, ఇది కూడా వీడియో చేస్తాను.
ఇవాళ మార్నింగ్ పెట్టానా, ఇది చాలా ఉన్నాయి వీడియోస్, అసలు ఎడిటింగ్ చేసి పెట్టలేక వదిలేసాను. ఈ బ్లౌజెస్ చూడండి, ఇవన్నీ స్టిచ్డ్ బ్లౌజెస్. మళ్ళీ ఎన్ని ఈరోజు డిస్పాచ్ ఇవన్నీ. ఇలా daily thirty blouses, forty blouses and మగ్గం వర్క్ బ్లౌజెస్ మినిమం ఒక టెన్ బ్లౌజెస్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా డిస్పాచ్ చేస్తూనే ఉన్నామన్నమాట. మీకు ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఏది కావాలి అన్నా ఎనీథింగ్ మన దగ్గర దొరుకుతాయి లేడీస్కి సంబంధించి అయితే. సో ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, డైరెక్ట్గా రావాలి అంటే రావచ్చు. Thank you.